ఖండించండి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పై సుప్రీంకోర్టు తీర్పును. ఖండించండి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పై సుప్రీంకోర్టు తీర్పును. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం మరి ఆశయాలను, కొనసాగిస్తాం మరి రాజ్య
జరుగుతున్నటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏబిసిడీలు వర్గీకరణ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నెల 22వ తేదీ ఒంగోలు మున్సిపల్ థియేటర్లో సాయంత్రం 4 గంటలకు జరిగే కార్యక్రమాన్ని ఉపసంహరించుకొని మీరు పురస్కరించుకొని ఈరోజు పాంప్లెట్ ఆవిష్కరణ అంబేద్కర్ సింగరాయకొండ అంబేద్కర్ విగ్రహం ముందు ఆవిష్కరించడం జరుగుతుంది. జరుగుతున్నటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏబిసిడీలు వర్గీకరణ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నెల 22వ తేదీ ఒంగోలు మున్సిపల్ థియేటర్లో సాయంత్రం 4 గంటలకు జరిగే కార్యక్రమాన్ని ఉపసంహరించుకొని మీరు పురస్కరించుకొని ఈరోజు పాంప్లెట్ ఆవిష్కరణ అంబేద్కర్ సింగరాయకొండ అంబేద్కర్ విగ్రహం ముందు ఆవిష్కరించడం జరుగుతుంది.
కుట్రను బహిర్గతం చేస్తూ చేపట్టినటువంటి బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పేసి అందరినీ పిలుపునిస్తా ఉన్నాము. ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగానికి కంకణబద్దులయ్యి సుప్రీంకోర్టు అయినా ఎవరైనా కూడా పనిచేయాలి. అందుకు విరుద్ధంగా పనిచేసే వాళ్ళందరినీ కూడా రాజ్యాంగాన్ని వ్యతిరేక శక్తులుగా మేము భావిస్తూ ఉన్నాము. రాజ్యాంగం 341 ఆర్టికల్ ఏం చెబుతుందంటే, ఒక కులాన్ని కలపాలన్నా కులాన్ని తీసేయాలన్నా తప్ప అధికారం ఏ ఒక్కరికి, వర్గీకరణ చేసే అధికారం ఏ ఒక్కరికి లేదని, పార్లమెంటుకు కూడా రాష్ట్రపతికి కూడా లేదని చెప్పేసి 341 ఆర్టికల్ స్పష్టంగా చెప్తా ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి మనువాదులు అందరూ కూడా బీసీలను ఏబీసీడీ చేశారు, ఎస్సీలు ఎస్టీలు చేస్తే ఏమవుతుందని చెప్పేసి ఒక ప్రచారాన్ని ముందుకు సాగిస్తూ ఉన్నారు. మేము మనువాదులకు ఒకటే చెప్తున్నాం, బీసీల యొక్క ఏబిసిడి ఏంటంటే